పుల్కల్ మండల్ గొంగులూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పదవ తరగతికి తొమ్మిదవ తరగతి విద్యార్థులు వీడ్కోలు సమావేశం. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తొమ్మిదవ తరగతి మరియు పదవ తరగతి విద్యార్థులు ఈ కార్యక్రమంలో వారి మనోభావాలను పది సంవత్సరాల నుండి ఒకే పాఠశాలలో విద్యను అభ్యసించి ఈరోజు పాఠశాలను వదిలివేయడం బాధాకరంగా ఉందని విద్యార్థులు ఉపాధ్యాయులను ఎన్ని రోజులు మీరు చెప్పిన విద్యాబుద్ధులు చిరస్మరణీయమని విద్యార్థులు అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు సంగప్ప, ఉపాధ్యాయులు విజయ్ కుమార్, రాధాకృష్ణ, బాబురావు, మొగులయ్య, శాంతప్ప, జగదీశ్వర్, స్వప్న టీచర్, తెలుగు ఉపాధ్యాయురాలు ప్రసన్న, లత వీరందరి చేతుల మీదుగా విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వడం జరిగింది. ఇక ముందు ఉన్నత చదువులకు వెళ్ళటానికి ఈ పదవ తరగతి ఎగ్జామ్ బాగా చదువుకొని ఎగ్జామ్లో పదికి పది జీపీఏ తెచ్చుకున్న వారికి ప్రధానోపాధ్యాయులు సంగప్ప పదివేల రూపాయల బహుమానం ఇస్తానని విద్యార్థులకు వాగ్దానం చేశారు. ఈ పరీక్ష విద్యార్థులకు చాలా ముఖ్యమైనదని అన్నారు. విద్యార్థుల వీడ్కోలు సమావేశంలో విద్యార్థుల ఆటపాటలతో వారి అనుభవాలను అందరితో పంచుకున్నారు. మరియు సంగారెడ్డి జిల్లా యువజన సంఘాల అధ్యక్షులు ఆలూరు బ్రహ్మానందరెడ్డి వంద శాతం హాజరు ఉన్న వారికి పద్నాలుగు మందికి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు బహుమానం ఇవ్వడం జరిగింది. మరియు ఇప్పటి వరకు ఎస్ఎంసి చైర్మన్గా ఉండి పాఠశాలకు తన వంతు సేవలందించిన గొంగయ్యకు మరియు బ్రహ్మానందరెడ్డికి శాలువా, పూలదండలతో సన్మానించడం జరిగింది. మరియు సంగారెడ్డి సన్ రైజ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో పరీక్ష ప్యాడ్లు, పెన్నులు డాక్టర్ స్వామిగౌడ్ విద్యార్థులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు డీజే పాటలతో సంతోషాలను డ్యాన్స్ రూపంలో పంచుకున్నారు. పుల్కల్ మండల్ విలేకర్ ఆకుల గొంగయ్య, DRUSHYAM NEWS.